వినరా నాయనా, ఈ రోజుల్లో మనుషులు నిజం కన్నా బాగా వినిపించే మాటలకే విలువిస్తున్నారు. అందుకే మనసులు దూరం అవుతున్నాయి. వినుబిడ్డ, మనిషి మంచితనం కనిపించదు కానీ తప్పు మాత్రం పెద్దదై కనబడుతుంది. అందుకే నేడు నిజాయితీ ఉన్నవాళ్లే ఎక్కువ బాధపడుతున్నారు. వినండి బిడ్డ, ఈ రోజుల్లో నిజమైన హృదయాలు ఉన్నవారిని బలహీనులు, వెర్రివాళ్ళు అనుకుంటారు. కానీ నిజమేమిటంటే, వినరా నాయనా, ఈ రోజుల్లో ప్రజలు నిజం తెలుసుకోవడానికి బదులు తమకు నచ్చినవి మాత్రమే వినడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే అపార్థాలు పెరుగుతున్నాయి. వినుబిడ్డ, సమయం కాదు మారింది, మనుషుల మనసులు. అందుకే నేడు నిజాయితీ ఉన్నవాళ్లే ఎక్కువగా ఒంటరైపోతున్నారు. వినుబిడ్డ, మనిషి మంచితనం కనిపించకపోయినా పర్వాలేదు, కానీ నువ్వెవరో తెలిసి అంగీకరించకపోవడం ఈ సమాజం పెద్ద లోపం. వినుబిడ్డ, మనసు మంచిగా ఉన్నవాళ్లను ఈ రోజుల్లో ఎక్కువగా పరీక్షిస్తారు. ఎందుకంటే వాళ్లను బాధపెట్టే ధైర్యం అందరికీ ఉంటుంది. వినుబిడ్డ, ఈ రోజుల్లో మనిషిని గాయపెట్టేది మాటలు కాదు, మాటల వెనక దాగిన మనసులే. నిజం చెప్పేవాళ్లే ఎక్కువ ఒంటరైపోతున్నారు. వినుబిడ్డ, నేటి మనుషులు మాటల్లో మంచివాళ్లలా కనిపిస్తారు, కానీ అవసరం వచ్చేసరికి అసలు మనసు ఎవరికి తెలుస్తుందో అప్పుడే బయటపడుతుంది. వినుబిడ్డ, ఈ కాలంలో మనసున్న వాళ్ళకి మాత్రమే గాయాలెక్కువ. ఎందుకంటే వాళ్ళను బాధ పెట్టడం చాలా మందికి సులభమైపోయింది. వినుబిడ్డ, ఈ రోజుల్లో మనిషి ముఖం నవ్వినా నమ్మొద్దు. ఎందుకంటే నిజమంతా ముఖంలో కాదు, మనసులోనే దాగి ఉంటుంది. వినుబిడ్డ, నేటి మనుషులు దగ్గరగా ఉంటున్నట్టు కనిపిస్తారు, కానీ మనసులో మాత్రం చాలా దూరంగా వెళ్ళిపోయారు. వినుబిడ్డ, ఈ రోజుల్లో మనసిచ్చేవాళ్లే బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ ప్రపంచం విలువ తెలుసుకోకుండా ఉపయోగించుకోవడంలోనే తీరిక లేకుండా పోయింది.
వాళ్ళ వాళ్లే ఈ లోకం నిలబడుతుంది బిడ్డలు. మీకు మా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
వినుబిడ్డ, ఈ కాలంలో నిజం చెప్పేవాళ్లంటే ప్రపంచమే భయపడుతోంది. ఎందుకంటే వాళ్ళు దాచినదే ఎక్కువ. వినుబిడ్డ, ఈ రోజుల్లో బయటికి కనిపించే నవ్వులు నిజం కావు. మనుషుల మనసుల్లో ఏముందో మాత్రం నిశ్శబ్దమే చెబుతుంది.